డీటెయిలింగ్స్ అన్ని కూడా మనకి బ్రాండింగ్ డీటెయిలింగ్స్ మొత్తం బటనింగ్ మొత్తం అంతా కూడా చాలా ప్రీమియం ఉంటుంది అనమాట. సో ఇన్సైడ్ ఫ్యాబ్రిక్ కూడా మనకి thirteen O Z denim fabric use చేస్తారు. Full soft and lycra fabric అనమాట. ఎయిట్ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. Two T shirts and one pant తీసుకుంటే జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ గా ఇచ్చేస్తున్నాం మనకి. పదహైదు వందల రూపాయలకి రెండు collar T shirts full hands లో అండ్ నెక్స్ట్ ఒక జీన్స్ కూడా ఇచ్చేస్తున్నాం. మీకు నచ్చిన సైజు నచ్చిన కలర్ తీసుకోవచ్చు. త్రీ జీన్స్ త్రీ జీన్స్ తీసుకుంటే మనకి just only two thousand rupees మాత్రమే వస్తుంది. అక్కడ మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ మనకి డిస్కౌంట్ వస్తుంది మనకి three. Hi viewers and your K R family members, welcome back, your A K from Mister Brand. So ఈ సంక్రాంతి మీరు చాలా బాగా హ్యాపీగా జరుపుకుంటారని అనుకుంటున్నాను. సో సంక్రాంతి మనకి కనుమ, భోగి మొత్తం మూడు ఫెస్టివల్స్ అయిపోయి మన దగ్గర కలెక్షన్స్ కూడా అయిపోయాయి అనుకోద్దండి, మనకి కలెక్షన్ వస్తూనే ఉంటుంది. సో ఫెస్టివల్ ఉన్నా లేకపోయినా, సీజన్ ఉన్నా లేకపోయినా మనకి రెగ్యులర్ గా కలెక్షన్ మన మిస్టర్ బ్రాండ్ లో అయితే వస్తూనే ఉంటుంది మనకి. సో ఆల్రెడీ మీకు తెలిసిందే, మన థీమ్ ఫ్యాక్టరీ టు కస్టమర్ అనే థీమ్ తో వర్క్ చేస్తుంటాం. సింగిల్ ఐటమ్ కూడా మనం ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ చేస్తాం అన్నమాట మనకి ఫ్యాక్టరీ ప్రైస్ తోనే. ఇవాళ కలెక్షన్ వచ్చేసి మనకి మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్న T shirts, collar T shirts అనమాట. మనకి collar T shirts and full sleeves లో, సో ఫుల్ స్లీవ్స్ లో కాలర్ టీ షర్ట్స్ తెచ్చేసాను, ఇవాళ చూడబోతున్నాం. అండ్ అవే కాకుండా ఇంకా మనకి జీన్స్ కూడా లాస్ట్ టైం మనకి పండగకి చాలా మందికి ఇవ్వలేకపోయాం. సో మనకి మల్టీ బ్రాండ్స్ లో కానీ అండ్ సమ్ బ్రాండ్స్ లో కానీ చాలా మంది అడిగారు అనమాట జీన్స్. సో స్టాక్ మనకి చాలా మంది ఇవ్వలేకపోయాం అనమాట. కాబట్టి మళ్ళీ జీన్స్ తెప్పించాను. ఈసారి అయితే మనకి టామీ బ్రాండ్ లో జీన్స్ వచ్చాయి. మనకి ఎయిట్ కలర్స్ లో ఉన్నాయి. Thirty to thirty eight size వరకు అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. అవి కూడా మనకి కలర్స్ అండ్ ఫ్యాబ్రిక్ ప్రైజెస్ మొత్తం క్లియర్ గా డీటెయిల్ గా కాంబో offers కూడా ఉన్నాయి మనకి. ఈసారి మనకి combo one, combo two, combo three, three combos పెట్టేశాను అనమాట ఈ సండే రోజు మన కోసం అయితే. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు కాంబో offers మిస్ అవుతారు. Let us start the product. అయితే కాలర్ లో టీ షర్ట్స్ వచ్చాయట మనకి full cotton fabric, so full sleeves లో వస్తుంది. ఇవైతే మనకి ఈ ఫ్యాబ్రిక్ మనం వింటర్ లో అయినా వేర్ చేసుకోవచ్చు అండ్ మనకి సమ్మర్ లో అయినా వేర్ చేసుకోవచ్చు. సో ఫుల్ స్లీవ్స్ లో కావాలి అడుగుతున్నారు కాబట్టి ఈసారి మనకి ఫుల్ స్లీవ్స్ లో సో హైస్ అనే మన ఇంటర్నేషనల్ బ్రాండ్ లో తెచ్చేసాడు. మనకి ప్యూర్ కాటన్ ఉంటుంది, hundred percent cotton matty fabric, very soft fabric. మనం కలర్స్ చూసేద్దాం. అయితే మనకి ఫైవ్ కలర్స్ లో వచ్చేసాయి అనమాట. చూడొచ్చు మీ ఫేవరెట్ కలర్ బ్లాక్ తో పాటు, సో బ్లాక్, స్కై బ్లూ, నేను వేసుకున్న స్కై బ్లూ, ఆ నెక్స్ట్ మనకి పర్పుల్ కలర్ అనమాట, purple, and next brown colour, coffee brown colour, and next మనకి బాటిల్ గ్రీన్ లో. సో ఈ ఫైవ్ కలర్స్ అండ్ సైజెస్ కూడా మనకి M, L, X L, double X L brand sizes అనమాట. మనకి ఇంపోర్టెడ్ బ్రాండ్ కాబట్టి మనకి ఇది బ్రాండ్ సైజ్ వస్తుంది. ఎం ఫార్టీ వస్తుంది, ఎల్ ఫార్టీ టూ వస్తుంది and X L forty four, double X L forty six size వస్తుంది అనమాట. ఈ రోజు నేను వేసుకున్న సైజ్ కూడా చూడొచ్చు మనకి. సో యాక్చువల్గా నేను ఎల్ సైజ్ వేర్ చేస్తుంటే బట్ ఇవాళ మనకి ఎం సైజ్ మనకి కరెక్ట్ గా ఫిట్ అయిపోతుంది. సో కలర్స్ అయితే చూడొచ్చు మనకి బ్లాక్ లో, సో ఫుల్ స్లీవ్స్ అనమాట. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చూడొచ్చు మనకి pure cotton fabric, Heis brand అనమాట. మనకి made in India, imported to other countries ఉంటాయి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లో. ఫినిషింగ్ కూడా చూడొచ్చు మనకి కాలర్ ఫినిషింగ్ కూడా మనకి క్లియర్ గా ఉంటుంది అనమాట విత్ ఫుల్ స్లీవ్స్ తో.
సో మనకి వింటర్ కానీ అండ్ సమ్మర్ కానీ టూ సీజన్ కి కంఫర్టబుల్ ఉంటుంది. అండ్ కాటన్ లో మనకి స్ట్రెచబుల్ కూడా ఉంటుంది అన్నమాట. మనకి స్ట్రెచబుల్ కూడా ఉంటుంది కాటన్ లో. సో మనకి లీజర్ వేర్ లో కానీ, మనకి ఆఫీస్ వేర్ కానీ అండ్ వాకింగ్ కానీ, సో ఎలా అయినా మీరు వేర్ చేసుకోవచ్చు. ఫుల్ స్లీవ్స్ ఉంటుంది కాబట్టి చూడొచ్చు. నేను వేసుకునే కలర్ ఇది వచ్చి ఎల్ సైజు. ఎల్ మనకి ఫార్టీ టూ సైజ్ వస్తుంది అనమాట. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే మనం చాలా మంది వీడియో చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో మీరు చేసే లైక్స్ అండ్ మీరు చేసే కామెంట్స్ చాలా సపోర్టివ్ గా అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటాయి అనమాట. సో ఫెస్టివల్ సీజన్ అని కాకుండా మనము ఎవ్రీ టూ డేస్ వన్స్ ఒక న్యూ ప్రోడక్ట్ తెస్తూనే ఉంటాం. అండ్ నెక్స్ట్ మీకు ఎలాంటి ప్రోడక్ట్ కావాలో అది కూడా మీరు కామెంట్ లో మాకు తెలియజేయండి. నెక్స్ట్ వచ్చి మనకైతే ఈ బ్రాండ్ లో, సో టామీ బ్రాండ్ లో జీన్స్ వచ్చేసాయి. ప్యూర్ మనకి denim fabric, full lycra and stretchable ఉంటుంది. సో అప్పుడైతే మనం మల్టీ బ్రాండ్స్ లో ఏదైతే మనం ఫ్యాబ్రిక్ తెచ్చామో సేమ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. చాలా soft and full heavy fabric ఉంటుంది. సో ఇవి కూడా మనకి ఎయిట్ కలర్స్ ఉన్నాయి చూడొచ్చు. కలర్స్ ఒక్కొక్కటి కూడా ఇవి థర్టీ నుంచి మనకి థర్టీ ఎయిట్ సైజ్ వరకు అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. ఇది వచ్చి thirty eight size. So narrow fit లో వస్తుంది మనకి, యాంకిల్ ఫిట్ కాదు, స్లిమ్ ఫిట్ కాదు, మనకి నారో ఫిట్ లో వస్తుంది. ఇప్పుడు మనకి క్లోజ్అప్ చేసుకో బ్రో. సో డీటెయిలింగ్స్ అన్ని కూడా మనకి బ్రాండింగ్ డీటెయిలింగ్స్, మొత్తం బటనింగ్ మొత్తం అంతా కూడా చాలా ప్రీమియం ఉంటుంది అనమాట. సో ఇన్సైడ్ ఫ్యాబ్రిక్ కూడా మనకి thirteen O Z denim fabric use చేస్తారు. Full soft and lycra fabric అనమాట. ఎయిట్ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి చూడొచ్చు. మనకి కలర్స్ అయితే కూడా ఎయిట్ కలర్స్ లో ఉన్నాయి అనమాట. థర్టీ నుంచి థర్టీ ఎయిట్ సైజ్ వరకు చూడొచ్చు. యాష్ కలర్ లో కూడా అండ్ బ్లూ లో కూడా ఉన్నాయి మనకి. బ్లూ లో కూడా మనకి త్రీ కలర్స్ ఉన్నాయి, carbon blue, denim blue and peach blue అనమాట. సో మీరు చేయాల్సిందల్లా మన స్క్రీన్ పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి హ్యాండ్ మెసేజ్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి jeans as usual regular price ఏమంటే మనకి each one eight hundred rupees వస్తుంది. అండ్ మనకి కాలర్ టీ షర్ట్స్ కూడా మనకి బిఫోర్ హాఫ్ హ్యాండ్స్ మనము ఫోర్ నైన్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చాము. బట్ ఇక్కడ మనకి ఫుల్ హ్యాండ్స్ ఇంపోర్టెడ్ కాటన్ లో మనకి ఇంపోర్టెడ్ బ్రాండ్ లోది just only four nine hundred rupees కి ఇస్తున్నాం. సో ఇది మనకి ఫైనల్ ప్రైస్ కాదు, మనకి కాంబో offers ఉన్నాయి. సో మనకి త్రీ కాంబోస్ అయితే మనం తెచ్చేసాం. ఇక్కడ మనకి ఓన్లీ టీ షర్ట్స్ కావాలనుకున్న వాళ్ళు టీ షర్ట్స్ తీసుకోవచ్చు, అండ్ ఓన్లీ జీన్స్ కావాలనుకున్న జీన్స్ తీసుకోవచ్చు, రెండు కంబైన్ అయినా తీసుకోవచ్చు అనమాట. సో కాంబో వన్ వచ్చేసి మనకి each T shirt five hundred rupees ఉంది. And buy three three T shirts మీకు నచ్చిన కలర్స్ లో నచ్చిన సైజ్ లో త్రీ టీ షర్ట్స్ తీసుకుంటే మనకి ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. Buy three T shirt just only twelve hundred rupees మాత్రమే. అది కాంబో వన్. అండ్ జీన్స్ వచ్చేసి రెగ్యులర్ ప్రైస్ మనకి eight hundred rupees each one అనమాట. అదే మనకి buy three jeans three jeans తీసుకుంటే మనకి just only two thousand rupees మాత్రమే వస్తుంది. అక్కడ మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ మనకి డిస్కౌంట్ వస్తుంది. మనకి త్రీ జీన్స్ వచ్చి టూ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అవుతుంది. మరి త్రీ జీన్స్ తీసుకుంటే మనకి జస్ట్ ఓన్లీ టూ థౌసండ్ కే త్రీ జీన్స్ ఇస్తున్నాం. అవి కూడా మనకి branded imported full denim lycra fabric లో మనకి నార్మల్ ఫ్యాబ్రిక్ కాదు, full denim lycra ultra soft fabric అంటాం దీన్ని. సో ఇలాంటి జీన్స్ మనకి buy three jeans just only two thousand rupees కి ఇచ్చేస్తున్నాం. లేదు మనకి ప్యాంట్లు షర్ట్ టీ షర్ట్స్ రెండు కావాలనుకున్న వాళ్ళు మనకి two T shirts and one pant తీసుకుంటే జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ గా ఇచ్చేస్తున్నాం అంటే మనకి పదహైదు వందల రూపాయలకి రెండు కాలర్ టీ షర్ట్స్ ఫుల్ హ్యాండ్స్ లో అండ్ నెక్స్ట్ ఒక జీన్స్ కూడా ఇచ్చేస్తున్నాం. మీకు నచ్చిన సైజు నచ్చిన కలర్ తీసుకోవచ్చు. బట్ వీటికి కూడా మనకి షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది అకార్డింగ్ టు వెయిట్ అనమాట. సో మీరు మీరు ఆర్డర్ ప్లేస్ చేసిన తర్వాత మీ ఐటమ్స్ అన్ని మీకు ప్యాక్ చేసి అండ్ వెయిట్ అనేది ఎంత ఉందో క్యాలిక్యులేట్ చేసి మా టీం మెంబర్స్ మీకు ఫోటో పెడతారు. సో పర్ కేజీకి అయితే ఎయిటీ రూపీస్ మనకి షిప్పింగ్ చార్జ్ యాడ్ అవుతుంది. జీన్స్ అయితే వెయిట్ ఎక్కువ వస్తాయి అండ్ టీ షర్ట్స్ అయితే మనకి వెయిట్ తక్కువే ఉంటాయి కాబట్టి మీరు త్రీ టీ షర్ట్స్ తీసుకున్నా ఒక కేజీనే వస్తుంది. అదే మనకి two T shirts one jeans తీసుకున్నా వన్ కేజీనే వస్తుంది. జీన్స్ మాత్రమే మనం త్రీ జీన్స్ ఫోర్ జీన్స్ అలా తీసుకున్నప్పుడు మనకి జీన్స్ వెయిట్ ఎక్కువ వస్తుంది కాబట్టి జీన్స్ లో మాత్రం మనకి షిప్పింగ్ చార్జెస్ ఎక్కువ యాడ్ అవుతుంది అనమాట. పర్ కేజీకి అయితే ఎయిటీ రూపీస్ మనం కలెక్ట్ చేస్తున్నాం. అది మనం కలెక్ట్ చేస్తుంటే అది నేను తీసుకోవట్లేదు, మీ తరపు నుంచి మన డిటిడిసికి మన షిప్పింగ్ వాళ్ళకి పే చేస్తున్నాం అనమాట. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా అండ్ మీకు ఎలాంటి నెక్స్ట్ లో మీకు ఎలాంటి ప్రోడక్ట్స్ కావాలో, సో ఎందుకంటే మనకి ఫెస్టివల్ అయిపోయింది కాబట్టి ఎలాంటి ప్రోడక్ట్స్ కావాలో ఏం కావాలో మేము కన్ఫ్యూజన్ లో ఉన్నాం. సో మీరు ఒక్కసారి మాకు కామెంట్ చేస్తే మాకు కూడా కొంచెం తెలుస్తుంది మీకు ఏం ప్రోడక్ట్ కావాలో, మీ రిక్వైర్మెంట్ ఏముంది అనేది. సో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching. Yours A K signing off.